Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు appsc Group-2కి సంబంధించి 30 days preparation plan అయితే మీతో షేర్ చేయడం జరుగుతుందండి. చాలా రోజుల నుంచి అభ్యర్థులైతే అడుగుతున్నారు, మరి చివరి 30 days మన ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, సో వేటిపైన మనము కాన్సన్ట్రేట్ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే అడగడం జరుగుతుంది. సో నిజంగా మనకి చాలా సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో మళ్ళీ ఎప్పుడు ఉంటుందో ఏంటి అనేది కూడా ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. ఓకేనా? ఈ నోటిఫికేషన్ కూడా చాలా అంటే చాలా నిర్ణయాల తర్వాత, అంతేకాకుండా నూతన సిలబస్ ఇచ్చి మరీ వీటిని విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా 970 ప్లస్ ఖాళీలు ఉండేది, వాటిని 1000 పోస్టులు కూడా పెంచుతున్నట్లుగా మరి ఏపీపీఎస్సి నిర్ణయం తీసుకుంది. దీంతో మరి అభ్యర్థులకు ఇంకా కాస్త ఊరట కలిగించినట్లుగా అయితే కలిగిందండి. సో మరి అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. సో గత కొన్ని రోజులు అభ్యర్థులంతా కూడా అప్లికేషన్ని పెట్టడానికి, అందులో ఉన్న కరెక్షన్ చేసుకోవడానికి అందులో నిమగ్నం అవ్వడం అయితే జరిగింది. మరి ఈ 30 డేస్ని ఏ విధంగా మనము సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి అనేది అయితే మనము చూద్దాము. ఓకేనా? సో గైస్, అందరికీ కూడా ఒక ముఖ్యమైన గమనిక అండి. మన యొక్క యాప్లో రిపబ్లిక్ డే సందర్భంగా అన్ని కోర్సులపైన భారీ ఆఫర్లు అయితే అందిస్తున్నామండి. అండ్ వాటితో పాటుగా చాలా చాలా ముఖ్యమైనవి test series. Okay, 1 year వ్యాలిడిటీతో కేవలం 99 రూపాయలకే అందిస్తున్నాము. కంప్లీట్ డీటెయిల్స్ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఓకే, తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మరి ఇక మనం చూసినట్లయితే మనకు మిగిలిన్నటువంటిది 30 days అండి. ఈ 30 days equal to 300 days. అంటే మీరు ఇన్ని సంవత్సరాలు చదివింది ఒక ఎత్తు, ఈ 30 డేస్లో మీ ప్రిపరేషన్ అనేది ఒక ఎత్తు ఉండాలి. ఓకేనా? మనము ఈ 30 డేస్ని మూడు భాగాలుగా విభజించుకోవాలి. 10 days, 10 days, 10 days. మరి మొదటి 10 days ఏవైతే ఉన్నాయో, ఓకేనా, మొదటి 10 డేస్లో మనము ఆల్రెడీ ప్రిపరేషన్ అనేది చాలా రోజుల క్రితమే స్టార్ట్ చేయడం జరిగింది. ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే, ఓకేనా, కొత్తగా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా వర్తిస్తుంది. ఓకేనా? మరి మొదటి 10 days ఎవరైతే ఉన్నారో కంప్లీట్గా మీ యొక్క సిలబస్ పైనే దృష్టి పెట్టాలండి. ఓకేనా? ఇప్పటి వరకు ఎంత చదివాము, ఇంకెంత బ్యాలెన్స్ ఉంది, ముఖ్యమైన టాపిక్స్ ఏంటి, సిలబస్లో కొత్తగా చేర్చిన అంశాలేంటి. ఫర్ ఎగ్జాంపుల్ సోషియాలజీ అండి, కొత్తగా చేర్చినటువంటి అంశము. మరి దాన్ని కంప్లీట్ చేశామా లేదా, 30 మార్కులు అండి అది. సో దానిపైన అంటే కంప్లీట్గా ఈ యొక్క 10 days, first 10 days ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు మనం ఏమి చదివాము, ఎంత చదివాము, ఇంకెంత పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ ఉన్నటువంటిది కంప్లీట్ చేయాలి.
ఓకేనా? ఈ 10 డేస్లో అది టార్గెట్గా పెట్టుకోండి. ఒకవేళ కొత్తగా మేము ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము అనేటువంటి అభ్యర్థులు, అంతేకాకుండా కొంతమంది సచివాలయం అభ్యర్థులు జస్ట్ అటెంప్ట్ చేసి చూస్తాం మేము, మాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్న వాళ్ళు కూడా ఇది ఫాలో అవ్వండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది కోర్స్ తీసుకున్నారండి. వారు కూడా మొదటి 10 డేస్ ఓన్లీ మీరు వీడియో క్లాసెస్ మాత్రమే వినండి, లేదా బుక్స్తో ప్రిపేర్ అవుతున్న వారు కేవలం బుక్స్ మాత్రమే చదవండి కంప్లీట్గా, డీటెయిల్డ్గా. ఓకేనా? మొదటి 10 డేస్. అండ్ చివరి 10 డేస్ కనుక చూసినట్లయితే ఈ చివరి 10 డేస్ అనేవి చాలా చాలా ముఖ్యమైనవండి. ఓకే, చివరి 10 డేస్, I mean మిడిల్లో ఉన్నటువంటి 10 డేస్. ఈ యొక్క 10 డేస్లో ఏంటి అంటే మనం ఆల్రెడీ ఈ ఫస్ట్ 10 డేస్లో కంప్లీట్గా వీడియో క్లాసెసే చూసామండి. అది అక్కడికి ఆపేసేయాలి ఇక. ఓకేనా? ఒక క్లారిటీ అనేది వస్తుంది, మనం ఎంత చదివాము, ఎంత పోర్షన్ కంప్లీట్ చేసాము ఏంటి అనేది. సో చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ పోర్షన్ ఏదైతే కంప్లీట్ చేసామో ప్రతి టాపిక్ నుండి, ఓకే, ప్రతి టాపిక్ మనము ప్రాక్టీస్ చేయాలి. మీరు ఎంత చదివినా, ఎన్ని గంటలు చదివినా, ఎన్ని బుక్స్ చదివినా ప్రాక్టీస్ చేయకుండా మనము ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం చాలా కష్టమండి. ఓకేనా? ఒక ప్రశ్న యొక్క సరళి ఏ విధంగా ఉంటుంది, సో ఎగ్జామినర్ ఏ విధంగా అడుగుతున్నారు అనేటువంటివి చాలా చాలా ముఖ్యము. మరి దీన్ని దృష్టిలో ఉంచుకునే మన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేశామండి. మరి అందరు అభ్యర్థులకు అందుబాటులో ఉండాలని జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా సబ్జెక్ట్ వారీగా, చాప్టర్ల వారీగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేసాం. సో అది ప్రాక్టీస్ చేసినా కూడా మీకు సరిపోతుంది. లేదా మా దగ్గర మేము తీసుకోలేదనుకున్న వారు తీసుకున్నా బెటరే, లేదా మార్కెట్లో దొరికేటువంటి బెస్ట్ బుక్స్ తీసుకున్నా కూడా బెటరే. బట్ మార్కెట్లో అయితే టెస్ట్ సిరీస్ అన్ని చాప్టర్ల కొద్ది అయితే రాలేదండి. ఓకే, గమనించాలి, ఉంటే తీసుకోండి, పర్వాలేదు. అండ్ ప్రీవియస్ పేపర్స్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు నన్ను. ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయంటే ప్రజెంట్ ఓల్డ్ సిలబస్తో ఉన్నాయండి. అవి ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు మీరు. ఓకే, అందుకే నేను ప్రీవియస్ పేపర్స్ని మన యాప్లో అప్డేట్ చేయడం లేదు. గత పోటీ పరీక్షల యొక్క Group-2 syllabus అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఓకేనా? ఇప్పుడు చాలా చేంజ్ చేశారు. ఇప్పుడు అవన్నీ తీసుకొచ్చి మన యాప్లో పెట్టాను అనుకోండి, కొంత అంటే తెలిసిన వాళ్ళు ఓకే, కానీ తెలియని వాళ్ళు ఏమవుతారు, అవి ప్రిపేర్ అవుతూ ఉంటారు, దాంట్లో కంప్లీట్గా అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటి అంటే అప్పుడు అడిగిన ప్రశ్న సరళి అంత వేరుంటుంది, ప్రజెంట్ సరళి వేరుంటుంది, కాబట్టి అవి ఉపయోగపడకపోవచ్చు. ఓకేనా? సో వాటిని వదిలేయండి. ఎందుకంటే నేను మన యాప్లో గ్రాండ్ టెస్ట్లు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది కాబట్టి వాటిని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే టెస్ట్ సిరీస్ తీసుకుంటారో, ఫుల్ కోర్స్ తీసుకుంటారో వారందరికీ కూడా ఈ యొక్క టాప్ 10 గ్రాండ్ టెస్ట్లు ఒక్కో పేపర్లో 150 మార్కులు ఉంటాయి. వారందరికీ వాటి టెస్ట్ సిరీస్ కానీ ఫుల్ కోర్స్ తీసుకున్న వారికి అవి ఉచితంగా అందజేస్తానండి, నో ప్రాబ్లం అందరికీ. ఓకేనా, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క మిడిల్లో 10 రోజులు మనం చేయాల్సినటువంటి అంశం అండి ఇదంతా కూడా. ఓకే, మిడిల్లో 10 రోజులు అండ్ చివరి 10 రోజులు ఏం చేయాలి అంటే మనము, ఓకే, సో చివరి 10 రోజుల్లో ఖచ్చితంగా చాలామంది అభ్యర్థులు కరెంట్ అఫైర్స్ని వదిలేస్తారు, తర్వాత ప్రిపేర్ అవుదాంలే అని అనుకుంటారు. కానీ తప్పు చేసిన వారు అవుతారండి. 30 మార్కులు అండి దానికి మనకు. ఓకేనా, ఈ కరెంట్ అఫైర్స్ కూడా మనము డైలీ ప్రాక్టీస్ చేయాలి యాక్చువల్గా. ఓకే, డైలీ ప్రాక్టీస్ చేయాలి. ఆ చివరి 10 డేస్లో డైలీ ఒక గ్రాండ్ టెస్ట్ రాయాలి. ఓకే, డైలీ ఒక గ్రాండ్ టెస్ట్. ఓకే, మన యాప్లో daily current affairs online exam కూడా కండక్ట్ చేస్తున్నాను Group-2 కోర్సులోనే. సో అది డైలీ రాయండి. ఓకేనా, క్వశ్చన్స్తో పాటు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాను మన ఛానల్లో, అవి కూడా చూడండి. చివరి 10 డేస్ మాత్రము ఖచ్చితంగా మోడల్ పేపర్స్ ఎన్ని వీలైతే అన్నీ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్, 150 మార్కులకు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు దానిపైన ఖచ్చితమైనటువంటి క్లారిటీ వస్తుంది. ఓకే, మన యాప్లో ఎలా అంటే 150 మార్కులకు 3 hours time ఉంటుంది కదండి మనకు. యాక్చువల్గా 3 hours time ఉంటుంది కదా, సేమ్ టైమింగ్ ఇక్కడ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సేమ్ నెగిటివ్ మార్కులు కూడా ఉన్నాయి మనకి 1/3, అది కూడా ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. రియల్ టైం ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది, ఎగ్జామ్ రాసినట్లుగానే మన యాప్లో కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది మనం 30 days ప్లాన్గా మనము సెట్ చేసుకోవాలి. ముందే చెప్తున్నాను, ఈ 30 days అనేవి 300 డేస్తో సమానమండి. ఓకేనా, 30 రోజులు 300 రోజులతో సమానము అంతే కదా అండి. ఇప్పుడు మనము గత 4-5 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఆ టైం అంతా మళ్ళీ వస్తుందా? రాదు. ఆ టైంనే ఇక్కడ మనము ఉపయోగించుకోవాలి. ఓకేనా, అంటే అలా ఎందుకు చెప్తున్నానంటే 30 days 300 డేస్తో సమానము అంటే మనము అంత సద్వినియోగం చేసుకోవాలి ఆ టైంని అని అర్థము, ఉన్న టైంని. ఓకేనా, మరి నెగిటివ్ మార్కులు అయితే ఉన్నాయండి మనకి, అందరికీ తెలిసిన విషయమే. APPSC Group-2లో మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్కి నెగిటివ్ మార్కులు ఉన్నాయి 1/3. మరి వీటిని ఏ విధంగా రాయాలి? సో గైస్, దీనికి ఒక మంచి టెక్నిక్ అయితే ఉందండి. సో దాన్ని మీకు త్వరలో అయితే అప్డేట్ చేస్తాను, ఎగ్జామ్ ముందైతే మీకు చెప్తానండి, క్లియర్గా ఉంటుంది అప్పుడు మీకు. ఓకేనా, ప్రజెంట్ అయితే ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఎగ్జామ్లో మనము ఖచ్చితంగా మనకు తెలిసినటువంటి 100% మనకు తెలిసినటువంటి సమాధానాలను మాత్రమే ఎంచుకోవాలి.
అనవసరంగా అరే ఇదేదో డౌట్గా ఉంది దీన్ని పెట్టేద్దాము అని తెలియకుండా అన్నీ పెట్టేసుకుంటూ వెళ్ళామనుకోండి, కంపల్సరిగా మార్కుల కోత అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా 100% మనకు తెలిసినది మాత్రమే టిక్ చేయాల్సి ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్ కదా, ఓఎంఆర్లో ఓఎంఆర్ ట్రిక్స్ కూడా మీకైతే చెప్తాను నేను. అండ్ ప్రిలిమ్స్ పరీక్ష మనము క్వాలిఫై అవ్వాలంటే ఎన్ని మార్కులు రావాలి అనే డౌట్స్ అయితే చాలామందిలో ఉందండి. ఇక్కడ ఎన్ని మార్కులు వస్తాయి అంటే మామూలుగా మన పేపర్ వ్యాలిడ్ కావాలంటే 30, 35, 40 మార్క్స్ రావాలండి. అంటే ఏంటి, ఎస్సీ ఎస్టీలకు 30, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు 30, నెక్స్ట్ 35 బీసీ అభ్యర్థులకు, 40% మార్క్స్ ఓసీలకు రావాలి. అలా అయితేనే మీ పేపర్ అనేది వ్యాలిడ్ చేస్తారు. ఓకేనా, వ్యాలిడ్ చేస్తారు. మరి తర్వాత కంప్లీట్గా మేము ప్రిలిమ్స్కి ఎలిజిబుల్ కావాలంటే ఎన్ని మార్కులు రావాలంటే సో పేపర్ను బట్టి ఉంటుందండి. అప్పుడు వచ్చేటువంటి పేపర్ చాలా ఈజీగా ఉందా, మోడరేట్గా ఉందా, హార్డ్గా ఉందా. ఓకేనా, చాలా ఈజీగా వచ్చిందనుకోండి పేపర్, ఖచ్చితంగా ఆ కట్ ఆఫ్ అయితే 80+ ఉంటుందండి. ఈజీగా వచ్చినప్పుడు చెప్తున్నా, 80 to 90 మధ్యలో ఉంటుందండి చాలా ఈజీగా వచ్చినప్పుడు. మోడరేట్గా వచ్చినప్పుడు 70 వరకు అయితే ఉంటుందండి. ఓకే, 70. నెక్స్ట్ హార్డ్ వచ్చిందనుకోండి పేపర్, ఇంకా కొంచెం తగ్గచ్చు బాగా హార్డ్ వస్తే. ఓకే, సో ఇదైతే మీరు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే చాలా ముఖ్యమండి, ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని కూడా మీరైతే గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ కూడా చాలామంది అభ్యర్థులు వారి యొక్క అంటే అభ్యర్థులు విజేతలుగా మారినటువంటి స్ట్రాటజీ అండి ఇది. చాలామంది ఫాలో అవుతుంటారు. ఇలాంటి స్ట్రాటజీని ఫాలో అయ్యే ఉద్యోగాలు తెచ్చుకున్న వారు చాలా అంటే చాలామంది అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి ప్రిపేర్ అవ్వండి, ఈ 30 డేస్ని బెస్ట్గా ప్లాన్ చేసుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన యాప్లో అందజేసినటువంటి ఆఫర్స్ని కూడా ఉపయోగించుకోండి. AP Group-2 full కోర్స్ని 399 రూపీస్కే ఈరోజు ఉంటుందండి. ఓకే, టెస్ట్ సిరీస్ 99 రూపీస్కే ఉంటుంది. 399 full course 6 months validity, 99 rupees test series just 99 rupees మాత్రమే అండి. 1 year వ్యాలిడిటీతో అయితే ఉంటుంది. ఓకేనా. సో గైస్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you guys, all the best everyone, have a nice day, bye. So guys, APPSC Group-2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో Ap Group-2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.